Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా మోపిదేవి మండలం శివరామపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మల్లంపాటి ప్రేమానంద మోహన్ గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు వరిలో తక్కువ ఖర్చుతో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులకు ఛానల్ ద్వారా తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల పన్నెండు నుంచి ఎద పద్ధతిలో సీడ్ డ్రిల్ ద్వారా విత్తనం వేయటం జరుగుతుందండి. సీడ్ డ్రిల్ ద్వారా వేసినప్పుడు విత్తనం ప్లస్ ఎరువులు కూడా ఒకేసారి వేయటం జరుగుతుందండి. దానివలన లేబర్ ఖర్చు ఆదా అవుతుందండి. విత్తనం వేసిన వెంటనే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్తో కలుపు మందు అంటే పిండి మెత్తాలని చల్లడం జరుగుతుంది ఆ రోజునే. నెక్స్ట్ విత్తనం వేసిన వెంటనే నీరు పెట్టడం అవసరం. మొలిసిన తర్వాత ఇరవై ఒక రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య మళ్ళీ ఒకసారి కలుపు మందు స్ప్రే చేయాల్సి ఉంటుంది అవసరం మేరకు. ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల వయసు మధ్యలో పైపాటుగా ఎరువులు వేయవలసి ఉంటుంది. యూరియా, పొటాష్ రెండు కలిపి వేస్తాం. అంతకుముందు మనం ఇత్తనంతో పాటు డిఏపి కూడా కలిపి వేస్తామండి. కాబట్టి ఇప్పుడు యూరియా, పొటాష్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ సస్యరక్షణ విషయంలో పురుగు మందులు పెద్దగా అవసరం ఉండదండి. అవసరాన్ని బట్టి వాడతాం. అది కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి డ్రోన్ ఉపయోగిస్తున్నాం. డ్రోన్ ఉపయోగించడం వలన ట్వంటీ పర్సెంట్ మందు ఆదా అవుతుంది. ప్లస్ లేబర్ కాస్ట్ కూడా ఒక టెన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉందండి. తర్వాత ఈ హార్వెస్టింగ్ వచ్చేపాటికి ఈ విధానంగా చేయటం వలన పది రోజుల ముందు హార్వెస్టింగ్ రావడం జరుగుతుంది. కంబైన్డ్ హార్వెస్ట్ ఉపయోగిస్తాం. దానివల్ల పంట కూడా వెంటనే విత్తనాలు అమ్ముకోవడానికి ఉపయోగపడుతుందండి. చిన్న గడ్డిని కలిపి దమ్ము చేయటం వలన నెక్స్ట్ వచ్చే అపరానికి సారవంతంగా ఉపయోగపడుతుందండి. సీడ్ డ్రిల్ వాడటం వలన ఈ మనుషులతో చేసే విత్తన ఖర్చు కానీ, తర్వాత లేబర్ కాస్ట్ కానీ ఆ సమయం ఆదా అవుతుంది. మొత్తం మీద ఈ కంబైన్డ్ హార్వెస్ట్ కానీ, సీడ్ డ్రిల్ కానీ, డ్రోన్ కానీ ఇవన్నీ ఉపయోగించడం వలన మాకు పదమూడు నుంచి పదిహేను వేలు ఆదా అవుతుంది. ఈ మెషినరీ ఉపయోగించడం వల్ల ముప్పై రెండు వేలతో వరి సాగు అయిపోతుంది. అదే మనుషులతో చేయటం వలన నలభై ఐదు వేలు దాకా ఖర్చు అవుతుంది.
యంత్ర పరికరాల వాడకంతో తక్కువ ఖర్చుతో వరి సాగు చేయవచ్చని ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలండి.